ఇన్నాళ్ళు ఇది తెలియక ఈ టేస్ట్ ఎలా మిస్ అయ్యామబ్బా అనుకునే రెసిపీల్లో ఈ పుల్లట్టు ఒకటండి. నేను చెప్పే విధానంలో గనక ఈ పుల్లట్లు వేశారంటే చాలా సింపుల్గా, ఈజీగా, త్వరగా అయిపోతుందనమాట. అంతేకాకుండా ఇష్టంగా తింటారు అందరూ కూడా. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లోని ఒక హాఫ్ కప్ వరకు బియ్యం పిండి, అలాగే పెరుగు అనేది మనము కన్సిస్టెన్సీ అంటే దోశ వేయడానికి పిండి కన్సిస్టెన్సీ ఎంత కావాలి అని చెప్పి చెక్ చేసుకొని దాని ప్రకారం అయితే మనము పెరుగు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే గనక చూస్తే వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు, పుల్లటి పెరుగు తీసుకున్నాను అనమాట. ఆ పుల్లటి పెరుగునే నేను కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ దోశ వేయడానికి కన్సిస్టెన్సీ సరిపోయే వరకు కూడా పెరుగు యాడ్ చేసుకుంటూ కూడా కలిపేసుకుంటున్నాను అనమాట ఈ పిండిని. ఉదయాన్నే హడావిడి లేకుండా బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఎలాంటి తొందర విసుగు అనేది లేకుండా, అలాగే ఎక్కువ టైం లేనప్పుడు ఇలాంటి ఈజీ బ్రేక్ఫాస్ట్లు కనుక చేసుకుంటే చాలా త్వరగా పని కూడా అయిపోతుంది, అలసట అనేది తెలియదు. అలాగే పిల్లలు, పెద్దలు, ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా ఎంతో ఇష్టంగా తినే వంటకాల్లో ఇది కూడా ఒకటనమాట. కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశానండి, ఎందుకంటే మరీ పుల్లగా అయిపోతుందేమో అనిపించింది నాకు, అందుకని చెప్పేసి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశాను నేను. వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోని సాల్ట్, మన టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే చూస్తే కొద్దిగా పసుపు కూడా వేసాను. ఇవి రెండే కూడా నేను పావు టీ స్పూన్ వరకు వేసుకున్నాను. పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో పసుపు కూడా వేసాము, అలాగే జీలకర్ర కూడా డైజెషన్కి మంచిది కదండి. పసుపు కూడా యాంటీబయాటిక్ కాబట్టి ఉదయాన్నే తీసుకోవడం ద్వారా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. పిల్లలైతే ఏది పెడితే అది తినరు కదండి, ఇలాగా కొన్ని హెల్తీ వేలో కూడా చేసి పెడితే వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారన్నమాట. ఇలా కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ పిండిని రెడీ చేసేసుకోవాలి. పిండిని మనము చక్కగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఈ గ్యాప్లోనే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా వేడయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనము ఈ పుల్లట్లు అనేవి ఈజీగా వేసేసుకోవచ్చు. నార్మల్గా మనం దోశలు ఎలా వేస్తామో సేమ్ అదే ప్రాసెస్లోని ఈ పుల్లట్లు కూడా వేసేసుకుంటే అంతే అండి. సింపుల్గా రెండు పక్కల కూడా ఆయిల్ వే వేసుకుంటూ చక్కగా ఫ్రై చేసేసుకుంటే ఈ పుల్లట్లు అయితే ఈజీగా రెడీ అయిపోతాయి. ఉదయాన్నే ఎటువంటి హడావిడి లేకుండా కూడా సింపుల్గా ఇలాంటి వంటలు చేసి పెడితే మనకు కూడా శ్రమ లేకుండా ఉంటుంది.
ఇంట్లో వాళ్ళు కూడా హెల్తీ వేలో బ్రేక్ఫాస్ట్ తీసుకుంటారు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందనేది కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీకు ఇష్టమైతే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్కి చాలా బూస్టప్ అనేది ఉంటుంది. అలాగే ఇంకా మంచి మంచి హెల్తీ రెసిపీస్ అనేవి మీ ముందుకు తీసుకురావడానికి నాకు ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది కదండి. అలాగే ఇంకా మరెన్నో హెల్తీ రెసిపీస్ అయితే రాబోతున్నాయండి. అన్నిటినీ కూడా మిస్ అవ్వకుండా మీరు చూడాలి అనుకుంటే కనుక ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ని ఆన్లో పెట్టేసుకోండి. Thank you for watching.